Audio Jungle. Audio Jungle.
మా యొక్క 5 సంవత్సరాల కౌన్సిలర్ పీరియడ్ మరి toopran నూతన మున్సిపాలిటీకి మరి నేటితోని మా యొక్క సమయాన్ని టెన్యూర్ టైం అయిపోతుంది ఈ రోజుకి. మరి ఈ యొక్క సందర్భాన్ని సమయాన్ని పురస్కరించుకొని ఇక్కడ toopran 16 వార్డుల్లో ఫస్ట్ నెంబర్ 1 వార్డు యువకులు, తమ్ముళ్ళు, మరి పెద్దలు అందరూ కూడా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా ఊపిరి ఉన్నంత వరకు ఈ యొక్క ఫస్ట్ వార్డు యువకులను, మహిళలను, ప్రజలందరినీ కూడా ఎల్లవేళలా ఏ స్థానంలో ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా ఫస్ట్ వార్డు నా ఊపిరి ఉన్నంత వరకు మర్చిపోను. ఎందుకంటే నాకు రాజకీయ జన్మనిచ్చిన నా యొక్క బీఆర్ఎస్ పార్టీ గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారికి, అలాగే మన కేసీఆర్ గారికి మేము ఆ పార్టీలో చివరి వరకు కొనసాగుతాం. ఈ యొక్క మా తోటి కౌన్సిలర్లు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎంతమంది కాంగ్రెస్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా మరి ఈ toopran అభివృద్ధి కేవలం కేసీఆర్ గారి వల్ల, హరీష్ రావు గారి సహకారంతో ఎనలేని అభివృద్ధిని చేసుకున్నాం. దీనికి toopran ప్రజల సహకారం, వ్యాపారస్తుల సహకారం, యువకుల సహకారం, మా యొక్క హరీష్ రావు గారి సహకారము ఎనలేని దానికి సందర్భంగా తెలియజేస్తూ, తూప్రాన్లో గత 50 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని తప్పకుండా టార్గెట్ రీచ్ అయ్యి తూప్రాన్ను ఒక అభివృద్ధి చెందిన తూప్రాన్గా, ఒక ఆహ్లాదమైన తూప్రాన్గా, ఒక పరిశుభ్రమైన తూప్రాన్గా తీర్చిదిద్ది ఒక జాతీయ అవార్డులు మరి toopran మున్సిపాలిటీ మెదక్ జిల్లాలోనే ఒక ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డు తీసుకురావడం జరిగింది. ఉత్తమ మున్సిపల్ చైర్మన్గా మరి అనేకమైనటువంటి మొన్ననే ఢిల్లీలో toopran మున్సిపాలిటీకి ఒక చేంజ్ మేకర్ అవార్డు రావడం toopran ప్రజలందరూ కూడా గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ఎజెండా, మా అభివృద్ధి, మా ఏకైక లక్ష్యం అంతా కూడా, మా పార్టీ లక్ష్యం అంతా కూడా toopran మున్సిపాలిటీ అభివృద్ధిని, toopran మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి toopran ప్రజలకు కానుకగా ఇవ్వాలనేదే ఏకైక లక్ష్యం. తప్పకుండా భవిష్యత్తులో ఆ యొక్క లక్ష్యాన్ని నెరవేరుతాం. ఇప్పటికే హార్డ్ టాస్కులు ఏమైతే ఉన్నాయో అత్యంత కష్టతరమైనటువంటి పనులను మరి అభివృద్ధిలో భాగంగా రోడ్డు వైడనింగ్ కానీ ఏదైనా కూడా నిజంగా కష్టతరమైనటువంటి పనులు వాటి అన్నిటిని కూడా ప్రజల సహకారంతో మరి ప్రభుత్వ సహకారంతో పూర్తిగా తీర్చిదిద్దిన ఘనత మా కేసీఆర్ గారి ప్రభుత్వానికి, మా హరీష్ రావు గారి ప్రభుత్వానికే దక్కుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా భవిష్యత్తులో తప్పకుండా అభివృద్ధి వైపు నిలవాలి, మంచి వైపు నిలవాలి. రాజకీయాలు ఏ పార్టీకైనా ఉంటాయి. రాజకీయాల్లో నిజమైన కార్యకర్తలే పార్టీకి సంపద. మరి పార్టీలు మారేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు మరి ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా శ్రేయస్కరం కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా ఒకే సైడు, ఒకే వైపు, ఒకే నాయకుని వైపు, ఒకే పార్టీ వైపు ఉన్న వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తు అందంగా ఉంటుంది. కష్టాలను అన్ని ఎదుర్కొన్నా కూడా తప్పకుండా మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ అన్ని పార్టీ నాయకులు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో తప్పకుండా toopran యావత్ ప్రజలందరి సహకారంతో, toopran ప్రజల యువకుల సహకారంతో తప్పకుండా toopran మున్సిపాలిటీలో మళ్ళీ బీఆర్ఎస్ జెండా రెపరెపలాడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి అందరూ కూడా toopran మున్సిపల్ ఓటర్ మహాశయుల ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఎందుకంటే అభివృద్ధి అనేది అడ్రస్ లేకుండా ఉన్నటువంటి తూప్రాన్ను 50 సంవత్సరాల వెనుక నుంచి మళ్ళీ ఒక 30 సంవత్సరాల ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత మా కేసీఆర్ గారికి, మా హరీష్ రావు గారికి, వారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి మా పాలక వర్గానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎలా ఉన్న toopran ఎలా అయిందో toopran ప్రజలందరి ముందు మరి వాళ్ళ చేసి చూపించినటువంటి ఘనత మా పార్టీకి, మా ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఫస్ట్ వార్డ్ యువకులందరూ కూడా మరి మరొక్కసారి మీ అందరినీ కూడా, తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరు కూడా మీరు కూడా మాకు అండగా ఉండాలి, మేము కూడా మీ అందరు కూడా ఎల్లవేళలా అండగా ఉంటాము. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనప్పటికీ మీరు చూస్తూ ఉండండి, ఒకవైపు ఉన్నవాడికే లైఫ్ ఉంటుంది. ఒకవైపు ఒక నాయకుని వైపు కొట్లాడినా తిట్లాడినా మంచి అయినా చెడైనా సాధక బాధకాలు ఎన్నున్నా ఒకవైపు ఉన్న వారికే భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రానికి, toopran మున్సిపాలిటీకి తప్పకుండా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పూర్వవైభవం వస్తుందని ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తూ, మరి ఈ యొక్క తొలి toopran మున్సిపాలిటీని, మరి నూతన మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినామనే మాకు నమ్మకం ఉంది. ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఇవాళ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మరి ఏమైంది, ఏం కాలేదనేది toopran ప్రజలందరూ కూడా తెలుసు. మరి సహకరించిన ప్రతి ఒక్క మిత్రులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ మరి ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మా తొలి మున్సిపల్ చైర్మన్ రవీందర్ గౌడ్ గారిని ఫస్ట్ వార్డులో అందరం కలిసి కూడా ప్రజలందరూ మరి యూత్ అందరూ కూడా ఈ 5 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనలో ఈ వార్డు మరి అభివృద్ధి చెందిందంటే గత 50 ఏళ్ళ నుంచి లేని అభివృద్ధి కూడా ఈ 4 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి జరగడం జరిగింది. మరి దానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మరి హరీష్ అన్న గారు అండదండలతోని మా మున్సిపల్ చైర్మన్, తొలి చైర్మన్ గారు రవీందర్ అన్న గారు మరి ఎనలేని సేవ చేసి దగ్గరుండి మరి ఈరోజు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, చెట్లు కానీ, మరి దేనికైనా ముందు నేనున్నా అని దగ్గరుండి తన పొలం వ్యవసాయం ఎట్లా చేసుకుంటే దగ్గరుండి చేస్తారో మరి ఆ విధంగా ఈ రోడ్లను తీర్చిదిద్దడం జరిగింది. ఆ డెవలప్మెంటు మరి ఇంకా 30 ఏళ్ళైనా జరగకపోతుండే. మరి అటువంటి చైర్మన్ గారు మళ్ళీ 5 సంవత్సరాలు, మళ్ళీ 5 సంవత్సరాలు మాకు toopran కు ఇయ్యాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అందుకని ఈ సంవత్సరము సుదీర్ఘ పోరాటం చేసి మా అన్న మున్సిపల్ చైర్మనే కాకుండా ఇంకా రేపు పెద్ద పదవులు కూడా చేయాలని ఆశిస్తున్నాము. మరి డెవలప్మెంటు ఎనలేని డెవలప్మెంట్గా మాకు గుర్తింపు ఉంది. మా అన్నని ఎప్పుడు కూడా ఈ ఫస్ట్ వార్డు వాళ్ళు కానీ, toopran గ్రామ ప్రజలు కానీ ఎన్నడూ కూడా యాది మరవలేని విధంగా తీర్చిదిద్దుండు. ఇప్పుడు ఈ 1 ఇయర్ నుంచి కూడా చాలామంది అంటున్నారు, గ్రామ ప్రజలు కూడా 60% కాదు 80% కూడా మరి ఆయననే బాగుండే, ముక్కుసూటి మనిషి ఉండే, కాబట్టి ఆయనటువంటి మనిషి మళ్ళా రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. అది మేము చెవులతో వింటున్నాము, మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. అందుకనే మా అన్న మళ్ళీ ఒకసారి 5 సంవత్సరాలు డెవలప్మెంట్ కోసమన్నా చైర్మన్ కావాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా ఫస్ట్ వార్డు యూత్ అధ్యక్షులు కానీ మరి యూత్ సభ్యులు కానీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్, జర్నలిస్ట్.